బాల్ బాలు విషయంలో ఇంకా తన తప్పు ఏది చేయలేదని చెప్పని మౌనిక చెప్పడంతో ఇంకా మొత్తం సాక్ష్యాలు అయితే సంపాదిస్తుంది మీనా. ఇంకా గుణానైతే దోషిగా తీసుకొచ్చి జైల్లో అయితే పెట్టిన తర్వాత ఇంకా మీరు వాడిని జైలు తీసుకురాకముందే నాలుగు తన్నులు తన్నుంటే బాగుండంటే ఇంకా భార్య కోరిందని చెప్పని బాలు కూడా అయితే నా నాలుగు కోటింగ్లు అయితే ఇచ్చి మళ్ళీ జైల్లో అప్పచెప్తాడు. ఇంక ఇదంతా చేసింది ఎవరు అని చెప్పని ముందు కనుక్కోవాలని చెప్పని మీనా మళ్ళీ ఆ ఎస్ఐ అయితే ఫోన్ చేసి రమ్మంటాడు. అప్పుడు ఈ విధంగా సంజయ్ అనే వ్యక్తి మా కమిషనర్ గారితో మాట్లాడి ఇదంతా చేపించాడంట అని చెప్తుంది. ఇంకా బాలు దగ్గర ఏం మాట్లాడకుండా నేరుగా మౌనిక వాళ్ళ ఇంటికి దగ్గరకైతే వెళ్తుంది. కానీ బాలు అయితే వీడియోని తను గుణ ఎలా చేశాడో వీడియోగా చేసి అది పోస్ట్ చేస్తాడు, నేనైతే తాగిన బండి నడపలేదు అని చెప్పనని. ఇంకా నేరుగా మీనా అయితే సంజయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత సంజయ్ని అయితే అడుగుతుంది, ఎందుకు ఇలా చేశావు, మా ఆయన నీకు కోపం ఉన్న ఉన్నా కానీ ఇంత నీచంగా ప్రవర్తిస్తావా నువ్వు అని చెప్పంటుంది. ఏంటి నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు అని చెప్పని అనగానే ఇంకా మీనా మీద కూడా ర్యాష్ అయితే ఇంకా సంజయ్ చెంప చెల్లుమనిపించి నా ఆడబడుచు మొగుడు అని చెప్పని కాసేపు పక్కన పెట్టానంటే నా మొగుడుతో కానీ చెప్పానంటే నిన్ను చీల్చి చెండాడతాడు, ఏమనుకుంటున్నావు నువ్వు, నా ఆడపడుచు మొహం చూసి నిన్ను వదిలేస్తున్నాను ఇంతవరకు, అదే ఇంతవరకే ఉండిచ్చు, ఇంతేగాని ఎగషాలు కానీ చేసావనుకో మొహం పగిలిపోతుంది నీకు అని చెప్పనని ఇంకా అంటుంది. ఇంకా అనేటప్పుడు సంజయ్ కూడా చాలా కోపం వచ్చి ఈ కోపం చూపించిన దానికి మీ ఆయనకి ఈ గతి పట్టించాను అని అంటే, ఏంటో నువ్వు గతి పట్టించింది, తను చెల్లెలు మొగుడు అని చెప్పని ఒక అడుగు వెనకడుగు వేశాడు అంతే తప్పక తను కోపం గురించి నీకు తెలీదా, ఆల్రెడీ చూసున్నావు కదా అని చెప్పనని. అందులో అంతదాకా ఎందుకురా, నా నా గురించి కూడా తెలుసున్నావు కదా, మా ఆయన దగ్గరకు కూడా పోని అవసరం లే, నేనే చంపేస్తాను నిన్ను, కానీ నా ఆడపడుచు ముఖం చూసి నేను వదిలిపెడుతున్నా, అది బతికి పో, అంతేగాని నా ఆడపడుచుని దీని దీని కారణం పెట్టుకున్న తనని ఇబ్బంది పెట్టావని తెలిసిందో తర్వాత.